హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కోడిగుడ్డు వెల్లుల్లి కారం. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకుందంటే బా ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. నేను ఈ రెసిపీ ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీరు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసేద్దాం. ఇప్పుడు మన కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి ముందుగా కోడిగుడ్డను ఉడకబెట్టుకుందాం. నేను ఒక 8 గుడ్లను తీసుకున్నానండి. వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒక 8 నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. 8 నిమిషాలు అయిపోయిందండి. కోడిగుడ్లు చక్కగా ఉడికిపోయినాయి. ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్క ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి కారానికి 3 వెల్లుల్లి ఉండల్ని ఇలా శుభ్రంగా పొట్టు తీసానండి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, ఇందులో ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకుందాం, ఒక టేబుల్ స్పూను ఉప్పు. ఇప్పుడు వీటిని దంచుకుందాం. ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం. నేను వెల్లుల్లి కారం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసానండి. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ తగ్గించుకోండి. నేను కొద్దిగా కారం ఎక్కువ తింటాను కాబట్టి వేసానండి. కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే మీరు తినగలిగినంత వేసుకోండి. మన వెల్లుల్లి కారం అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తోడేసుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే మనకు వెల్లుల్లి కారం అనేది రుచిగా ఉంటుంది. మీరు మిక్సీలో వేసుకున్న ఇలా కచ్చా పచ్చగా వేసుకోండి. రోట్లో అయితే కనుక ఇంకా కమ్మగా రుచి వస్తుందండి. అందుకే నేను రోట్లో దంచాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు బంగారు వర్ణం వచ్చాయండి. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకుందాం.
ఒక అర టీ స్పూను పసుపు. ఇప్పుడు వీటిని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుందాం. అప్పుడే మనం ఉప్పు కారం ఈ ఎగ్స్కి బట్టి మన వెల్లుల్లి కారం అన్నది కమ్మటి రుచి వస్తుంది. 5 నిమిషాలు అయిపోయిందండి. వెల్లుల్లి కారం అయితే చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఈ ఉడికించి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లని ఇందులో వేసుకుందాం. కోడిగుడ్లు వేసాం కదా, ఇప్పుడు ఈ కోడిగుడ్లు విడిపోకుండా మెల్లిగా ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వేడి వేడి అన్నంలో ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా కలిపేసి తింటుంటే ఉంటుందండి. చూసారా ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉందండి. అసలు నోరేం బాగలేక పాడైపోయినప్పుడు ఇలాగ వెల్లుల్లి కారం కోడిగుడ్డు వేసుకొని తినండి, అసలు జీవితంలో మర్చిపోరు, అంత కమ్మగా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. చూసారా?